ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈరోజు పంతొమ్మిది నాలుగు ఇరవై ఐదు పంచాంగ వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. ఇవి హైదరాబాద్ సంబంధించినవి. స్వస్తి శ్రీ విశ్వాసరామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, కృష్ణపక్షము, శనివారము. ఈరోజు స్థిరవాసం అంటారు, మందవాసం అని కూడా అంటారు. ఈరోజు తిథి షష్ఠి. ఈరోజు తిథి షష్ఠి ఉదయం సాయంత్రం ఆరు ఇరవై మూడు వరకు ఉంటుంది. ఆ తర్వాత సప్తమి వస్తుంది. మూలా నక్షత్రం ఈరోజు ఉదయం పది ఇరవై రెండు వరకు ఉంటుంది. తదుపరి పూర్వాషాఢ వస్తుంది. ధనుసు రాశిలో ఉంటుంది మూల పూర్వాషాఢ రెండు నక్షత్రాలు కూడా. ఇక వర్జము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి సాయం పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇక దుర్ముహూర్తం ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఐదు యాభై ఆరు నుంచి ఆరు నలభై ఆరు వరకు ఉంటుంది. తిరిగి ఆరు నలభై ఆరు నుంచి ఏడు ముప్పై వరకు, అంటే సుమారుగా శనివారం దుర్ముహూర్తం ఎప్పుడు కూడా ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఏదో ఒక టైంలో ఉంటుంది కాబట్టి ఇదే టై ఇదే సమయంలో. రాహుకాలము ఉదయం తొమ్మిది ఐదు నుంచి పది నలభై వరకు. అమృత గడియలు లేవు ఈరోజు పరిమ వరకు. తదుపరి శివ అనేది వస్తుంది. కారణము గరిజ ఈరోజు యోగమతి. గరిజ ఈరోజు ఉదయం ఐదు యాభై నుంచి తదుపరి వడిజ ఈరోజు వరకు ఉంటుంది. నక్షత్ర పాదము మూల నక్షత్రం మూడో పాదం మూడు యాభై ఐదు వరకు, మూల నాలుగో పాదం పది ఇరవై రెండు వరకు ఉదయం, పూర్వాషాఢ సాయంత్రం నాలుగు నలభై ఏడు వరకు ఉంటుంది. పూర్వాషాఢ రెండో పాదము పదకొండు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ నుంచి పదిహేను మే వరకు ఉంటాడు. అశుభ సమయాలు గుళికా కాలము ఉదయం తెల్లవారుజామున ఐదు యాభై ఆరు నుంచి ఏడు ముప్పై ఒకటి వరకు, యమగండము ఒంటి గంట యాభై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. సూర్యచంద్రుడు సూర్యుడు ఉదయం ఐదు యాభై వరకు ఉదయిస్తారు, సూర్యోదయం అవుతుంది. సూర్యాస్తమయము ఆరు ముప్పై ఆరుకు అవుతుంది, ముప్పై నాలుగు అవుతుంది. చంద్రోదయము మధ్యాహ్నం రాత్రి మధ్యరాత్రి పన్నెండు గంటలకు ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయము ఉదయం పది ఇరవైకి ముగుస్తుంది. దిన ప్రమాణం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నము పన్నెండు గంటల పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అభిజిత్ లగ్నం ఉంటుంది. ఎవరికైతే ముహూర్తం కుదరదో వారు ఈ ఈ సమయంలో ఏదైనా పనులు చేసుకోవచ్చు. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషములు. ఈ ఈరోజు ప్రయాణాలకు తూర్పు దిశ ప్రయాణం చేయక చేస్తే మంచిది కాదు. ఒకవేళ చేయాల్సి వస్తే అల్లం, ఉసిరి, నువ్వులు తిన్న తర్వాత ఇంటి నుంచి బయలుదేరండి. దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకు మాత్రం ఇది వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలం ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అశ్విని, మఖ, మూల వారికి ఇది జన్మతార అవుతుంది. కొంత ఈ సూర్యుడు అధిపతి కాబట్టి సమస్యలు వస్తాయి, మనసు మీద ప్రభావం చూపిస్తుంది. అధిక మూడో పాదం అధిక చర్య చేస్తుంది. తప్పనిసరిగా చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి.
ఇక భరణి పూర్వ పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలకు ఇది పరమైతి తార అవుతుంది కాబట్టి చిన్న ప్రయత్నమే పనులు సాగుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వరకు మిత్రతార అవుతుంది. ఆనందంగా గడిచిపోతుంది. సృజనాత్మకతగా ఉంటుంది. ఊహించని శుభ ఫలితాలు లభిస్తాయి. నైజంతార రోహిణి హస్త శ్రవణం వారికి నైజంతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. ఎలాంటి పనులు చేయకండి. ఖాళీ ఈరోజు వాయిదా వేసుకోండి ప్రతి పని కూడా. ఒకవేళ చాలా ముఖ్యమైన పని చేయ శుభకార్యాలు కానీ ఇంపా ఇంపార్టెంట్ పని చేయాలనుకుంటే ఆ రోజు నువ్వులతో కూడా బంగారం దానం చేసి చేస్తే సరిపోతుంది. మృగశిర చిత్త ధనిష్ట వాడికి సాధనత సాధనతారంటే విజయ సాధన అన్నమాట. ఏ పని చేసినా కార్యసిద్ధి లభిస్తుంది. కాబట్టి ఇంటర్వ్యూలకు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, శత్రువుల కోర్టు కేసులు వేసుకోవడానికి, శత్రువుల అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిషం ప్రత్యక్తార ప్రత్యక్తారలో అంత వ్యతిరేకత ఉంటుంది. నాలుగో పాదం పూర్తిగా విడిచిపెట్టాలి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు. ప్రత్యక్తారం తప్పనిసరిగా అయిన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. అలాగే మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార అవుతుంది ఈరోజు. శుభప్రదమైంది. ప్రయాణాలకు బాగుంటుంది. శస్త్రచికిత్సలు ఆపరేషన్ చేసుకోవడానికి బాగుంటుంది. క్షే క్షేమకరము. వాహనాలు కొనుక్కోవడానికి కూడా బాగుంటుంది. ప్రయాణాలకు వాహనాలు కొనుగోలు కూడా. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర వాళ్ళకు విపత్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. దీనివల్ల రాహు అధిపతి వివాదాలు వస్తాయి. చేసే పని ప్రారంభిస్తే మధ్యలో ఆగిపోతుంది. శుభకార్యాలు చేయాల్సి శుభకార్యాలు చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. కొంతవరకు మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార అవుతుంది. శుభప్రదము. ఆర్థిక వ్యవహారాలు, ధన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. వ్యాపారాలు కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము పది గంటల ఇరవై నిమిషాల తర్వాత పూర్వాషాఢ నక్షత్రము వచ్చి మరుసటి రోజు పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. కాదు ఈ సమయంలో భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార అవుతుంది. మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి పనులు చేసుకోవాల్సి వస్తుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ పరమైతే తార అవుతుంది. పని పూర్తి అవుతుంది కానీ ఆర్థిక లాభాలు ఉంటాయి. కష్టం మీద అవుతుంది. రోహిణి హస్త శ్రవణ వారికి మిత్రతార అవుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. శుభ ఫలితాలు ఉంటాయి. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైజంతార అవుతుంది కాబట్టి సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఆర్థిక నైజంతారలో ఎలాంటి పనులు చేయకూడదు. చేస్తే ఇబ్బందులు వస్తాయి. అనవసరమైన గొడవలు సృష్టించుకోవాల్సి వస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన కార్యం చేయాలంటే బంగారం కూడా నువ్వులు నువ్వులతో కూడా బంగారం దానం చేయాలి. ముఖ్యంగా ఇంటర్వ్యూలు ఇట్లాంటివి వచ్చినప్పుడు ఇది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజు మన చేతిలో ఉండదు కాబట్టి. ఈ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే సాధనత వారికి సాధనతార అవుతుంది కాబట్టి అన్ని రకాల విజయాలు, కార్యసిద్ధి ఉంటుంది. కోర్టు కేసులు తెచ్చుకోవచ్చు, అప్పులు వసూలు చేసుకోవచ్చు, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవచ్చు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడము, వ్యాపార ఒప్పందాలు అప్లై చేసుకోవడం లాంటివి జరుగుతుంది చేసుకోవచ్చు ఈరోజు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు ప్రత్యక్తారు కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత మంచిది కాదు. ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వ్యాపార ఒప్పందాలు, వృత్తిలో నష్టాలు ప్రత్యక్తారం ఉంటుంది. తప్పనిసరిగా చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి ఏదైనా.
పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర క్షేమతార. క్షేమతారలో ప్రయాణాలు, శస్త్రచికిత్సలు, కొత్త వాహనాలు కొనుగోలు లాంటివి చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి విపత్తారు కాబట్టి విపత్తారులు ఏ పని చేసినా రాహు అధిపతి, వివాదాలు చేసే పని మధ్యలో ఆగిపోతుంది. శుభకార్యాలు చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. ఇక అశ్విని, మఘ, మూల వారికి సంపత్తారు అవుతుంది కాబట్టి ఆర్థిక వ్యవహారాలు బాగుంటాయి. వ్యాపార లావాదేవీలు, ధర విషయానికి సంబంధించి ఏమైనా పనులు చేసుకోవచ్చు. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఇక చంద్రబలం చూస్తే ఈరోజు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. వృషభ రాశికి అష్ట అష్టమ శని, కన్యా రాశికి అర్ధాష్టమ శని, మకర రాశికి ద్వాదశ శని. కాబట్టి నాలుగు ఎనిమిది మీ జన్మరాశి నుంచి చంద్రుడు నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే కనుక, రాశి భావంలో ఉంటే ఆ రోజు ఎలాంటి పనులు చేయకండి, అది వాయిదా వేసుకోండి. శుభకార్యాలు చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, ముఖ్యంగా ప్రయాణాలు చేయకూడదు. గాతువారం ఈరోజు వృషభ, సింహ మరియు కన్యారాశులకు గాతువారం అవుతుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు. ఈరోజు శనివారం కాబట్టి రుద్రాభిషేకం చేసుకోవడము, ఓం నమః శివాయ శివపంచాక్షరి పారాయణం చేసుకోవడము, వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల శుభఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.